Praise the Lord, hallelujah.
Praise the Lord, hallelujah.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక.
అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలండి.
అందరూ బాగున్నారు కదా?
అందరూ బాగున్నారు కదా?
మీ అందరికి ఒక మనవి అండి, గమనిక, దయచేసి గమనించండి.
మీ అందరికి ఒక మనవి అండి, గమనిక, దయచేసి గమనించండి.
ఆదివారం ఉదయం పది గంటలకు మరి ఆదివారపు ఆరాధన కూడిక మరి మన ప్రొద్దుటూరులో కొత్త బస్ స్టాండ్ ఎదురుగా బీజీఆర్ కళ్యాణ మండపంలో జరుగుతూ ఉంది.
ఆదివారం ఉదయం పది గంటలకు మరి ఆదివారం ఆరాధన కూడిక మన ప్రొద్దుటూరులో కొత్త బస్ స్టాండ్ ఎదురుగా బీజీఆర్ కళ్యాణ మండపంలో జరుగుతూ ఉంది.
కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
ప్రభు బల్ల ఆరాధన కార్యక్రమం ప్రారంభిస్తూ ఉన్నాం.
ప్రభు బల్ల ఆరాధన కార్యక్రమం ప్రారంభిస్తా ఉన్నాం.
కాబట్టి మీరు ఒకవేళ రావాలని ఆశపడుతున్నట్లయితే రండి.
కాబట్టి మీరు ఒకవేళ రావాలని ఆశపడుతున్నట్లయితే రండి.
చాలామంది అడుగుతున్నారయ్యా, సోమవారం అయితే మేము రాలేకపోతున్నాం, స్కూళ్ళు కాలేజీలు లేదంటే డ్యూటీలు ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి రాలేకపోతున్నామయ్యా, ఆదివారం అయితే మేము వస్తామని చాలామంది అంటున్నారు.
చాలా మంది అడుగుతున్నారయ్యా, సోమవారం అయితే మేము రాలేకపోతున్నాం, స్కూళ్ళు కాలేజీలు లేదా డ్యూటీలు ఉద్యోగాలు ఉన్నాయి కానీ రాలేకపోతున్నామయ్యా, ఆదివారం అయితే మేము వస్తామని చాలామంది అంటున్నారు.
కాబట్టి మరి మీ అందరినీ ఉద్దేశించి మరి నేను ప్రతి ఆదివారం మరి మన ప్రొద్దుటూరులో ఆదివారం ఆరాధన కూడికలు ప్రారంభం చేశాను.
కాబట్టి మరి మీ అందరినీ ఉద్దేశించి మరి నేను ప్రతి ఆదివారం మరి మన ప్రొద్దుటూరులో ఆదివారం ఆరాధన కూడికలు ప్రారంభం చేశాను.
కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా రండి, పాల్గొనండి, మీతో పాటు అనేకులు నడిపించండి.
కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా రండి, పాల్గొనండి, మీతో పాటు అనేకులు నడిపించండి.
సత్యమైన వాక్యం, వాక్యం వింటున్నారు కదా, సత్యమైన వాక్యం.
సత్యమైన వాక్యం, వాక్యం వింటున్నారు కదా, సత్యమైన వాక్యం.
నేటి కాలంలో సత్యం అనేది మనకు ఎంతగానో మరి వినపడడం లేదండి, అరుదైపోయింది కదండి.
నేటి కాలంలో సత్యం అనేది మనకు ఎంతగానో మరి వినపడడం లేదండి, అరుదైపోయింది కదండి.
కానీ మీ అందరి కొరకు ప్రతి నెల కొన్ని వేల రూపాయలు చెల్లించి టీవీ పరిచర్య, ఈ టీవీ ఛానల్ని నేను మీకు అందిస్తూ ఉన్నాను.
కానీ మీ అందరి కొరకు ప్రతి నెల కొన్ని వేల రూపాయలు చెల్లించి టీవీ పరిచర్య, ఈ టీవీ ఛానల్ని నేను మీకు అందిస్తూ ఉన్నాను.
కాబట్టి ఎంతో భారభరితమైన పరిచర్య యవనస్తుని, కాబట్టి మీరందరూ కూడా ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్నారు.
కాబట్టి ఎంతో భారభరితమైన పరిచర్య యవనస్తుని, కాబట్టి మీరందరూ కూడా ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్నారు.
అందుని బట్టి ఎంతగానో దేవుని మహింపరుస్తూ ఉన్నాను.
అందుని బట్టి ఎంతగానో దేవుని మహింపరుస్తూ ఉన్నాను.
ఆదివారం ఉదయం పది గంటలకు రండి.
ఆదివారం ఉదయం పది గంటలకు రండి.
ఉదయాన్నే లేచి మీ పనులన్నీ చక్కబెట్టుకొని వంటలు కూడా చేసేసుకోండి.
ఉదయాన్నే లేచి మీ పనులన్నీ చక్కబెట్టుకొని వంటలు కూడా చేసేసుకోండి.
హ్యాపీగా వంటలు చేసేసుకొని అన్నీ సిద్ధపాటు చేసుకొని పది గంటలకల్లా మీరు వచ్చేసేయండి.
హ్యాపీగా వంటలు చేసేసుకొని అన్ని సిద్ధపాటు చేసుకొని పది గంటలకల్లా మీరు వచ్చేసేయండి.
మరి నేను వస్తున్నాను, స్వస్థత ప్రార్థన కూడా చేస్తాను, తైలాభిషేక ప్రార్థన కూడా చేస్తాను.
మరి నేను వస్తున్నాను, స్వస్థత ప్రార్థన కూడా చేస్తాను, తైలాభిషేక ప్రార్థన కూడా చేస్తాను.
అలాగే మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు కూడా నేను చేయబోతూ ఉన్నాను.
అలాగే మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు కూడా నేను చేయబోతూ ఉన్నాను.
కాబట్టి బాప్తిసం పొందినవారు, రక్షణ పొందినవారు మీరందరూ కూడా ఈ ప్రసంగాల ద్వారా మీరు బలపడుతున్నట్లయితే ఉదయాన్నే పది గంటలకే వచ్చి ఈ పరిచర్యలో మీ వంతు మీరు వాలంటీర్గా మాకు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను.
కాబట్టి బాప్తిసం పొందినవారు, రక్షణ పొందినవారు మీరందరూ కూడా ఈ ప్రసంగాల ద్వారా మీరు బలపడుతున్నట్లయితే ఉదయాన్నే పది గంటలకే వచ్చి ఈ పరిచర్యలో మీ వంతు మీరు వాలంటీర్గా మాకు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను.
కాబట్టి ప్రారంభ దినాలలో మరి ప్రొద్దుటూరులో మరి పరిచర్య ప్రారంభిస్తున్నప్పుడు మరి మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు.
కాబట్టి ప్రారంభ దినాలలో మరి ప్రొద్దుటూరులో మరి పరిచర్య ప్రారంభిస్తున్నప్పుడు మరి మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు.
కాబట్టి మరి మీరు మొదటిగా ఉండాలని నేను ఆశపడుతున్నాను.
కాబట్టి మరి మీరు మొదటిగా ఉండాలని నేను ఆశపడుతున్నాను.
మీరందరూ కూడా సహకరించే వారిగా ఉండాలని నేను ఆశపడుతూ ఉన్నాను.
మీరందరూ కూడా సహకరించే వారిగా ఉండాలని నేను ఆశపడుతూ ఉన్నాను.
అలాగే గమనించండి, మీరు చక్కగా పాటలు పాడేవారైతే గిన ఉదయాన్నే రండి, చక్కగా మీరు పాటలు మీరు వచ్చి పాడుతూ ఉండొచ్చు మందిరంలో.
అలాగే గమనించండి, మీరు చక్కగా పాటలు పాడేవారైతే గిన ఉదయాన్నే రండి, చక్కగా మీరు పాటలు మీరు వచ్చి పాడుతూ ఉండొచ్చు మందిరంలో.
అలాగే మీకు ఒకవేళ తలాంతులు కీబోర్డు కానీ తబలా కానీ రిథమ్ ప్యాడ్ కానీ మీకు వస్తే, ఒకవేళ ఆ ఇన్స్ట్రుమెంట్స్ మీ దగ్గర ఉంటే గిన తీసుకుని రండి.
అలాగే మీకు ఒకవేళ తలాంతులు కీబోర్డు కానీ తబలా కానీ రిథమ్ ప్యాడ్ కానీ మీకు వస్తే, ఒకవేళ ఆ ఇన్స్ట్రుమెంట్స్ మీ దగ్గర ఉంటే గిన తీసుకుని రండి.
మనందరం కలిసి దేవుని మహింపరచుదాం.
మనందరం కలిసి దేవుని మహింపరచుదాం.
మన మన తలాంతులను దేవుని సన్నిధిలో వాడుదాం.
మన మన తలాంతులను దేవుని సన్నిధిలో వాడుదాం.
అనేకులు మరి ఈ ప్రసంగాల ద్వారా, ఈ లైవ్ల ద్వారా, ఈ పాటల ద్వారా కొన్ని లక్షల కోట్ల మంది ప్రభావితం అవుతూ ఉన్నారు.
అనేకులు మరి ఈ ప్రసంగాల ద్వారా, ఈ లైవ్ల ద్వారా, ఈ పాటల ద్వారా కొన్ని లక్షల కోట్ల మంది ప్రభావితం అవుతా ఉన్నారు.
దాదాపుగా పది టీవీ ఛానళ్లలో నా ప్రసంగాలు వస్తూ ఉన్నాయి.
దాదాపుగా పది టీవీ ఛానళ్లలో నా ప్రసంగాలు వస్తూ ఉన్నాయి.
ఆరాధన టీవీ ఛానల్లో, calvary టీవీ ఛానల్లో, శుభవార్త టీవీ ఛానల్లో, బ్లెస్సింగ్ టీవీ ఛానల్లో, ప్రార్థన టీవీ ఛానల్లో, శాంతి టీవీ ఛానల్లో, అలాగే calvary ప్రార్థన ఏపీ ఫైబర్ సెటప్ బాక్స్లో, అలాగే calvary ప్రార్థన ప్రొద్దుటూరు బీసీఎన్ సెటప్ బాక్స్లో కూడా మరి నా ప్రసంగాలు వస్తూనే ఉన్నాయి.
ఆరాధన టీవీ ఛానల్లో, calvary టీవీ ఛానల్లో, శుభవార్త టీవీ ఛానల్లో, బ్లెస్సింగ్ టీవీ ఛానల్లో, ప్రార్థన టీవీ ఛానల్లో, శాంతి టీవీ ఛానల్లో, అలాగే calvary ప్రార్థన ఏపీ ఫైబర్ సెటప్ బాక్స్లో, అలాగే calvary ప్రార్థన ప్రొద్దుటూరు బీసీఎన్ సెటప్ బాక్స్లో కూడా మరి నా ప్రసంగాలు వస్తూనే ఉన్నాయి.
అనేక కోట్ల మంది దీవించబడుతున్నారు.
అనేక కోట్ల మంది దీవించబడుతున్నారు.
రేపు అనేకులు వస్తున్నారు.
రేపు అనేకులు వస్తున్నారు.
మరి మీరు కూడా రండి.
మీరు ఆదివారపు ఆరాధనలో తప్పకుండా మీరు పాల్గొనండి.
కూడా రండి. ఆదివారం ఆరాధనలో తప్పకుండా మీరు పాల్గొనండి.
మీ కుటుంబ సమేతముగా రండి.
మీ కుటుంబ సమేతముగా రండి.
మీ భర్తతో, మీ భార్యతో, మీ పిల్లలతో, మీ బంధువులతో, మీ తెలిసిన స్నేహితులతో రండి.
మీ భర్తతో, మీ భార్యతో, మీ పిల్లలతో, మీ బంధువులతో, మీ తెలిసిన స్నేహితులతో రండి.
శక్తివంతమైన ఆరాధన మన ప్రతి పరిస్థితులను మారుస్తుంది, మన జీవితాలలో గొప్ప కార్యాలు జరిగిస్తుంది.
శక్తివంతమైన మన ప్రతి మన ప్రతి పరిస్థితులను మారుస్తుంది, మన జీవితాలలో గొప్ప కార్యాలు జరిగిస్తుంది.
విశ్వాసంతో మీరు రండి.
విశ్వాసంతో మీరు రండి.
మీ విశ్వాసం మిమ్మల్ని మిమ్మల్ని బలపరుస్తుంది, మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరుస్తుంది.
మీ విశ్వాసం మిమ్మల్ని మిమ్మల్ని బలపరుస్తుంది, మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరుస్తుంది.
కాబట్టి సత్యమైన వాక్యం కొరకు శక్తివంతమైన ఆరాధనలు మీరు పాల్గొనాలని ఆశపడుతున్నట్లయితే రండి.
కాబట్టి సత్యమైన వాక్యం కొరకు శక్తివంతమైన ఆరాధనలు మీరు పాల్గొనాలని ఆశపడుతున్నట్లయితే రండి.
calvary ప్రార్థన పర్ణశాల మందిరం, pastor కళ్యాణ్ బాబు అనే నేను మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
calvary ప్రార్థన పర్ణశాల మందిరం, pastor కళ్యాణ్ బాబు అనే నేను మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
ఇదే నా ప్రేమపూర్వక ఆహ్వానం.
ఇదే నా ప్రేమపూర్వక ఆహ్వానం.
తప్పకుండా రావాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
తప్పకుండా రావాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
ఉదయం పది గంటలకల్లా రండి.
ఉదయం పది గంటలకల్లా రండి.
ఆదివారం ఆరాధన ఉదయం పది గంటలకే స్టార్ట్ అవుతుంది.
ఆదివారం ఆరాధన ఉదయం పది గంటలకే స్టార్ట్ అవుతుంది.
మీ అందరికీ బాగా తెలుసు, కొత్త బస్ స్టాండ్ ఎదురుగా.
మీ అందరికీ బాగా తెలుసు, కొత్త బస్ స్టాండ్ ఎదురుగా.
ఒకవేళ దూరం నుండి వీక్షిస్తున్నారేమో, వేరే వేరే ప్రాంతాల నుండి వీక్షిస్తున్నారేమో దయచేసి గమనించండి.
ఒకవేళ దూరం నుండి వీక్షిస్తున్నారేమో, వేరే వేరే ప్రాంతాల నుండి వీక్షిస్తున్నారేమో దయచేసి గమనించండి.
మీరు ఎక్కడైనా సరే ప్రొద్దుటూరు బస్సు ఎక్కి కొత్త బస్ స్టాండ్ దగ్గర దిగండి.
మీరు ఎక్కడైనా సరే ప్రొద్దుటూరు బస్సు ఎక్కి కొత్త బస్ స్టాండ్ దగ్గర దిగండి.
ఎక్కడైనా సరే ప్రొద్దుటూరు బస్సు ఎక్కి కొత్త బస్ స్టాండ్ దగ్గర మీరు దిగండి.
ఎక్కడైనా సరే ప్రొద్దుటూరు బస్సు ఎక్కి కొత్త బస్ స్టాండ్ దగ్గర మీరు దిగండి.
కొత్త బస్ స్టాండ్ ఎదురుగానే మీకు కళ్యాణ మండపం కనపడుతుందండి, బీజీఆర్ కళ్యాణ మండపం.
కొత్త బస్ స్టాండ్ ఎదురుగానే మీకు కళ్యాణ మండపం కనపడుతుందండి, బీజీఆర్ కళ్యాణ మండపం.
కాబట్టి మీరందరూ కూడా రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
కాబట్టి మీరందరూ కూడా రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
ప్రభు బల్ల కార్యక్రమంలో పాల్గొనండి, శక్తివంతమైన ఆరాధనలో పాల్గొనండి, సత్యమైన వాక్యాన్ని విని ఇంకా మన జీవితాలను, ఆత్మీయమైన జీవితాన్ని మనం కట్టుకుందాం.
ప్రభు బల్ల కార్యక్రమంలో పాల్గొనండి, శక్తివంతమైన ఆరాధనలో పాల్గొనండి, సత్యమైన వాక్యాన్ని విని ఇంకా మన జీవితాలను, ఆత్మీయమైన జీవితాన్ని మనం కట్టుకుందాం.
మీరందరూ వస్తారని ఆశిస్తున్నాను.
మీరందరూ వస్తారని ఆశిస్తున్నాను.
రండి, మనందరం కలిసి మన దేవుని మహింపరచుదాం.
రండి, మనందరం కలిసి మన దేవుని మహింపరచుదాం.
మీరందరూ కూడా పాల్గొనండి.
మీరందరూ కూడా పాల్గొనండి.
దయచేసి మర్చిపోవద్దు, మీకు ఏదైనా తలాంతులు ఉంటే దేవుని పరిచర్లో వచ్చి మీరు వాడబడాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను.
దయచేసి మర్చిపోవద్దు, మీకు ఏదైనా తలాంతులు ఉంటే దేవుని పరిచర్యలో వచ్చి మీరు వాడబడాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను.
మనకు సంఘం నడిపించేవారు కావాలి, వాలంటీర్లు కావాలి, అలాగే పాటలు పాడేవారు కావాలి, వాయిద్యాలు వాయించేవారు కావాలి, కోయర్ టీం వారు కావాలి.
మనకు సంఘం నడిపించేవారు కావాలి, వాలంటీర్లు కావాలి, అలాగే పాటలు పాడేవారు కావాలి, వాయిద్యాలు వాయించేవారు కావాలి, కోయర్ టీం వారు కావాలి.
కాబట్టి ఈ పరిచర్యలో మీ వంతు మీరు సహకరిస్తూ ఉండండి.
కాబట్టి ఈ పరిచర్యలో మీ వంతు మీరు సహకరిస్తూ ఉండండి.
అనేక మందికి మనం కనపడతాం, అనేక మందిని మన ప్రభువులోకి నడిపించుదాం, అనేక మందిని క్రీస్తు వైపు తిప్పి అనేక నశించిపోతున్న వారిని క్రీస్తులోకి నడిపించి వారిని పరలోకం చేర్చుదాం.
అనేక మందికి మనం కనపడతాం, మనం ప్రభువు ప్రభువులోకి నడిపించుదాం. అనేక మందిని క్రీస్తు వైపు తిప్పి అనేక నశించిపోతున్న వారిని క్రీస్తులోకి నడిపించి వారిని పరలోకం చేర్చుదాం.
మనందరం చేయి చేయగలిపి ఈ పరిచర్యలో మనమందరం కలిసి ఈ పరిచర్యను బలంగా కట్టుకుందాం.
మనందరం చేయి చేయగలిపి ఈ పరిచర్యలో మనమందరం కలిసి ఈ పరిచర్యను బలంగా కట్టుకుందాం.
మీరందరూ రావాలని, పాల్గొనాలని, సహకరించాలని, ఏకీభవించాలని, పాల్గొనాలని మీ అందరికీ ప్రేమతో మనవి చేస్తూ ఆదివారం ఉదయం పది గంటలకు మనందరం కలుసుకుందాం.
మీరందరూ రావాలని, పాల్గొనాలని, సహకరించాలని, ఏకీభవించాలని, పాల్గొనాలని మీ అందరికీ ప్రేమతో మనవి చేస్తూ ఆదివారం ఉదయం పది గంటలకు మనందరం కలుసుకుందాం.
వీలైతే కొంచెం ముందే వచ్చేసేయండి, లేటుగా రావద్దు.
వీలైతే కొంచెం ముందే వచ్చేసేయండి, లేటుగా రావద్దు.
దయచేసి సమయానికి వచ్చేసేయండి మందిరానికి.
దయచేసి సమయానికి వచ్చేసేయండి మందిరానికి.
సమయానికి ప్రభు మందిరంలో మీరు పాదం మోపి దేవుని మహింపరచండి.
సమయానికి ప్రభు మందిరంలో మీరు పాదం మోపి దేవుని మహింపరచండి.
దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు.
దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు.
ఆమేన్. అందరికీ వందనాలండి.
ఆమేన్. అందరికీ వందనాలండి.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.